ఖర్జూరా మరియు వక్క చెట్లతో కూడిన ఇరవై ఐదు సెంట్ల ఫామ్ ల్యాండ్ యూనిట్ కేవలం పది లక్షల రూపాయలు మాత్రమే. మన రియల్ ఎస్టేట్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ డబుల్ బెనిఫిట్ తో ప్రవేశపెడుతున్న వెంచర్ అన్నమాట. అపరాజిత ఆగ్రో ఫార్మ్స్ వారి నూతన ప్రతిష్టాత్మక ఫామ్ ల్యాండ్ వెంచర్ ఆవిష్కరణ. అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న ప్రకాశం జిల్లాలోని చినారికట్ల జంక్షన్ దగ్గరలో గల ఫామ్ ల్యాండ్ వెంచర్. ఇందులో మొదటి బెనిఫిట్ ఏంటంటే అతి తక్కువ సమయంలో పదింతల విలువ పెరిగే అవకాశం. రెండవ బెనిఫిట్ ఏంటంటే పది సంవత్సరాల్లోనే కౌలు రూపంలో మీ పూర్తి డబ్బు మీకు ముడుతుందన్నమాట. దీంతో పాటు పది సంవత్సరాల తర్వాత అమ్మదలుచుకున్నట్లయితే కంపెనీ వారే మినిమం గ్యారంటీ ధర ఇరవై లక్షలు చెల్లించి తీసుకుంటుంది. ఒకవేళ అమ్మకుండా మీరే ఉంచుకున్నట్లయితే కంపెనీ వారి ఖర్చుతో పంట పండించి వచ్చిన ఆదాయంలో సగభాగం మీకు కనీసం సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు తగ్గకుండా యాభై సంవత్సరాల పాటు చూసుకుంటుంది.
కొనుగోలుదారునికి భరోసా. ఇరవై ఐదు సెంట్లు వారి పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి సంబంధిత గవర్నమెంట్ రికార్డులలో వారి పేరును నమోదు చేయడం అనమాట.
మరియు రెవెన్యూ రికార్డులో వన్ బి అడంగల్లో వారి పేరును నమోదు చేయించి
పట్టాదారు పాసు పుస్తకం వారి పేరుతో తెప్పించడం, లీజ్ కమ్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేయించడం.
ఇంకా కౌలు అమౌంట్ పేమెంట్ షెడ్యూల్ ప్రకారం పది సంవత్సరాలకి పది పోస్ట్ డేటెడ్ చెక్లను రిజిస్ట్రేషన్ రోజే ఆ రోజే ఇవ్వడం జరుగుతుంది.
అగ్రికల్చర్ ఫామ్ ల్యాండ్ యూనిట్ వివరాలు. దీర్ఘకాలంలో పంటతో కనీసం మూడు తరాల భవిష్యత్తు గ్యారంటీ ఇస్తున్నారు. విస్తీర్ణం వచ్చేసి ఇరవై ఐదు సెంట్లు అనమాట.
ప్రధాన పంట ఖర్జూర, అంతర పంట వక్క. పది సంవత్సరంలో కౌలు రూపంలో మీ పూర్తి పెట్టుబడి మీకు వచ్చేస్తుంది.
పది సంవత్సరముల తర్వాత మినిమం బైబ్యాక్ గ్యారంటీ ధర ఇరవై లక్షల రూపాయలు. ఒకవేళ మీరే ఉంచుకున్నట్లయితే వచ్చిన పంటలో సగభాగం సంవత్సరానికి కనీసం రెండు లక్షల రూపాయల ఆదాయం ఉంటుంది. అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న ప్రకాశం జిల్లాలోని మీ పెట్టుబడి పదింతలు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. National investment and manufacturing zone అతి చేరువలో ఒక పెద్ద పారిశ్రామిక వాడ నిర్మాణం జరగబోతుంది. విజయవాడ నుండి బెంగళూరు వెళ్లే అంటే proposed like six lines green field హైవేకి అతి చేరువలో మరీ ప్రస్తుత నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది. కొత్తగా నిర్మించబడ్డ నడికుడి నుండి శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంటుందన్నమాట. వెలుగొండ ప్రాజెక్టుకు ఆయకట్టు కింద ప్రాంతంలో ఉంటుందన్నమాట ఈ వెంచర్ అనేది. ఖర్జూరా వక్క పంటలకు అనుకూలమైన భౌగోళిక పరిస్థితులు, సారవంతమైన భూమి, దీర్ఘకాలిక పంటకు అనువుగా భూసార పరీక్షల రిపోర్టు, పక్కనే పెద్ద చెరువు ఉండడం, పెద్ద ఇంకుడు గుంతని ఒకవైపు చెరువులా తయారు చేసి దానిలో వర్షపు నీటిని నిల్వ ఉంచడం, ఇరవై నాలుగు గంటలు అంకిత భావంతో పనిచేసే కార్మికులు ఉండడం, ఇవే అన్నమాట అపరాజిత వెంచర్ వాళ్ళు మీకు ఇచ్చే భరోసా ఖర్జూరా ఒక్క పంటలకు. అసలు ఈ వెంచర్ లో ఏర్పాటు చేసిన వసతులు ఎలా ఉన్నాయంటే పుష్కలంగా నీరందించేలా బోర్వెల్స్ ఉంటాయి. అలానే ప్రతి ముక్కకి నీరందించేలా డ్రిప్పులు, వెంచర్ లో ఇంటర్నల్ రోడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
క్రయదారుని పేరుతో మరియు యూనిట్ నెంబర్తో సిమెంట్ బోర్డు కూడా ఏర్పాటు చేస్తారు. అలానే వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్ మరియు ఎంట్రన్స్ గేట్లు కూడా ఏర్పాటు చేస్తారు. సో వాచ్మెన్లకు ఇల్లు, సీసీ కెమెరాలు కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. మరి మీరు కూడా అపరాజిత ఆగ్రో ఫార్మ్స్ లో భాగస్వాములు అవ్వాలనుకుంటున్నారా? అయితే మన గుంటూరులో అరండల్పేట్ ఐదు బై ఐదులో ఉందన్నమాట అపరాజిత ఆగ్రో ఫార్మ్స్ ఆఫీస్ అనేది. మీకు ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తారు. సో వారే స్వయంగా మిమ్మల్ని ఆ ఫామ్ ల్యాండ్ దగ్గరకు కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి.
నేటి.
మీ చిరు పెట్టుబడి రేపటి బంగారు భవిష్యత్తుకు ఖచ్చితంగా గ్యారంటీ అన్నమాట.